Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం ఈరోజు 1969 సంవత్సరానికి సంబంధించినటువంటి జనవరి నెలను, ఫిబ్రవరి నెలను పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మార్చి నెలలోకి వెళ్తున్నాం. ఓకే, 1969 మార్చి నెలలో ఏం జరిగింది అనే ముచ్చట్లను కూడా మనం చూడాలి. ఓకేనా? రైట్. ఏమంటున్నామండి, 1969 మార్చ్. ఈ 1969 మార్చి నెలలో ఉద్యమం ఎట్లా కొనసాగింది అనే ముచ్చట్ను మనం చూద్దాం. ఓకే, మరి 1969 మార్చి నెలలో ఉద్యమం ఎలా కొనసాగింది అనే ముచ్చట్లు చూస్తున్నాం కాబట్టి ఇలా ఎన్ని తారీఖు అంటే మార్చి 3 తారీఖు. ఇక్కడ రాస్తున్నా చూడండి, తొలి దశ తెలంగాణ ఉద్యమం, మార్చిలోని తొలి దశ తెలంగాణ ఉద్యమం అని చెప్తున్నా. తొలి దశ తెలంగాణ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటామండి, తొలి దశ తెలంగాణ ఉద్యమము అని చెప్పి పిలుస్తున్నాం. దీంట్లో ఫస్ట్ది నేనేం చెప్తాను అంటే అసలు ఎట్లా ఉద్యమం కొనసాగింది అనే ముచ్చట్లను మీకు చెప్పాలి కదా. రైట్, దీంట్లో నేను ఇప్పుడు ఏం చెప్తానంటే రైట్, 1969 మార్చి 3వ తేదీ. ఎన్ని తారీఖు అంటుంది ఇలా? మార్చి 3వ తారీఖు. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, 1969 మార్చి 3వ తేదీ అంటున్నా. మార్చి 3 తారీఖు నాడు ఏం జరిగింది అంటే, రైట్, మార్చి 3 తారీఖు నాడు ఏం జరిగింది అన్నప్పుడు చూడండి, తెలంగాణ ఉద్యమం అనేది ఒకవైపు ఉధృతంగా కొనసాగుతుంది. ఇలాంటి సమయంలో మన యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క మార్చి 3 తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు అనేటివి ప్రారంభమవడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఏం ప్రారంభమవుతున్నాయి అంటున్నామండి? అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవడం జరుగుతుంది. రైట్, మార్చి 3 తారీఖు నాడు ఏం జరుగుతుంది అంటే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. సార్ ఏం ప్రారంభమవుతున్నాయి అంటున్నామండి? అసెంబ్లీ సమావేశాలు అనేటివి ప్రారంభమవుతున్నాయి. ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి? మార్చి 3 తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు అనేటివి ప్రారంభమవడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకే, మరి మార్చి 3 తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి కదా, ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చెయ్యాలి అని చెప్పి ఏమంటున్నామండి, తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చెయ్యాలి అని చెప్పి ఏం చేస్తున్నారు అంటే మన వాళ్ళు ఈ యొక్క తెలంగాణ బంద్ను ప్రకటించడం జరిగింది. ఏ రోజున? మార్చి 3 తారీఖు నాడు అసెంబ్లీకి తెలంగాణ వాదం, తెలంగాణ ఉద్యమం చేరాలి అనే కాన్సెప్ట్ కొద్దీ మన వాళ్ళు ఏం చేసినారు అంటే తెలంగాణ బంద్ను ప్రకటించడం జరిగింది అని చెప్తున్నాం. దేన్ని ప్రకటించినారు అంటున్నా? తెలంగాణ బంద్ను ప్రకటించినారు అని చెప్తున్నాం. ఎప్పుడు తెలంగాణ బంద్ ప్రకటించినారు అంటున్నా? మార్చి 3 తారీఖు నాడు.
మన వాళ్ళు telangana బంద్ను ప్రకటన చేసినారు. ఓకే, మరి ఈ telangana బంద్ను ప్రకటన చేసింది ఎవరు? మరి ఎవరు ఈ telangana బంద్ను ప్రకటించారు అంటే రైట్, ఈ యొక్క telangana వాదులు telangana ఉద్యమంలో భాగంగా telangana బంద్ పెడతామని చెప్పినారు. మరి దీనికి మద్దతు తెలిపినటువంటి వ్యక్తులు telangana విద్యార్థి కార్యాచరణ సమితి, మరి అదేవిధంగా telangana పీపుల్స్ కన్వెన్షన్. ఓకేనా, ఏమంటున్నామండి? telangana విద్యార్థి కార్యాచరణ సమితి దీనికి మద్దతు తెలిపిన వారు అని చెప్తున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, దీనికి మద్దతు తెలిపిన వారు అంటున్నాం. మద్దతు తెలిపిన వారు ఎవరు? ఒకరేమో telangana విద్యార్థి కార్యాచరణ సమితి. సార్ ఏంటి సార్? telangana విద్యార్థి కార్యాచరణ సమితి అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటాం? telangana విద్యార్థి కార్యాచరణ సమితి అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. Okay, done. Next ఇకపోతే ఇంకెవరు మద్దతు తెలిపినారు అంటే ఈ యొక్క Telangana people's convention. Sir Telangana people's convention చెప్పండి, telangana పీపుల్స్ కన్వెన్షన్ అని చెప్తున్నాం. రైట్, telangana పీపుల్స్ కన్వెన్షన్ అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి telangana విద్యార్థి కార్యాచరణ సమితి యొక్క నాయకుడు ఎవరు? telangana విద్యార్థి కార్యాచరణ సమితి యొక్క నాయకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాము అంటే ఆయన పేరు ఏం పేరు అంటున్నాము అంటే రైట్, ఈ యొక్క మల్లికార్జున్ గారు. ఎవరంటున్నామండి? మల్లికార్జున్ గారు ఈ యొక్క telangana విద్యార్థి కార్యాచరణ సమితి యొక్క నాయకుడు అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ telangana పీపుల్స్ కన్వెన్షన్ యొక్క నాయకుడు ఎవరు అంటే అనంతుల మదన్ మోహన్ గారు. ఎవరు అంటున్నామండి? అనంతుల మదన్ మోహన్ గారు ఈ యొక్క telangana పీపుల్స్ కన్వెన్షన్ యొక్క నాయకుడు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఏమంటున్నామండి? అనంతుల మదన్ మోహన్ గారు telangana పీపుల్స్ కన్వెన్షన్ నాయకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఇక వీళ్ళు ఇద్దరు ఈ యొక్క బంద్కు సంపూర్ణ మద్దతును ప్రకటించినారు. మరి ఈ బంద్ను వ్యతిరేకించినటువంటి వ్యక్తులు ఎవరు? మజ్లిస్ మరియు జనసంఘ్ మరియు కమ్యూనిస్టు పార్టీలు telangana బంద్కు వ్యతిరేకంగా ప్రకటించుకున్నారు. మరి ఈ బంద్ను వ్యతిరేకించిన వారు ఎవరు? రైట్, ఇక్కడ అది కూడా రాయాలి కదా, బంద్ను వ్యతిరేకించిన వారు. రైట్, ఏమంటున్నాం సార్? బంద్ను వ్యతిరేకించిన వారు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. Okay, done. బంద్ను వ్యతిరేకించిన వారు ఎవరు అన్నప్పుడు ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామండి? ఒక పార్టీ మజ్లీస్ పార్టీ ఈ బంద్ను వ్యతిరేకించింది. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే జనసంఘ్ పార్టీ బంద్ను వ్యతిరేకించడం జరిగింది. ఏ పార్టీ అంటున్నా? జనసంఘ్ పార్టీ. నెక్స్ట్ ఇంకా ఎవరు బంద్ను వ్యతిరేకించినారు అంటే ఈ యొక్క కమ్యూనిస్టులు ఈ బంద్ను వ్యతిరేకించడం జరిగింది.
ఎవరు వ్యతిరేకించినారు అంటున్నామండి? కమ్యూనిస్టులు కూడా ఈ బంద్ను వ్యతిరేకించడం జరిగినది అంటున్నాం. సార్ ఎవరు వ్యతిరేకించినారు అంటున్నాం సార్? కమ్యూనిస్టులు ఈ బంద్ను వ్యతిరేకించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఈ విధంగా మనకు telangana బంద్ను వ్యతిరేకించిన వాళ్ళు వీళ్ళు, మద్దతు తెలిపిన వాళ్ళు వీళ్ళు. ఎందుకు telangana బంద్ నడుస్తుంది అంటే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి వాటిని పురస్కరించుకొని telangana ఉద్యమాన్ని మరింత బలంగా తయారు చేయడం కోసమే ఈ యొక్క అసెంబ్లీకి నిరసన సెగ తగలాలి అని చెప్పి telangana ఉద్యమము బంద్ను కోరింది. దాని ఫలితమే telangana బంద్ అనేది కొనసాగింది. మరి ఈ మార్చి 3 తారీఖునే మనం ఏమని భావిస్తాము అంటే ఈ యొక్క telangana నిరసన దినం అని చెప్పి పిలుస్తాం. దీన్నే ఏమంటాము? ఈ మార్చి 3 తారీఖునే మనం ఏమని పిలుస్తున్నాము అంటే తొలి telangana బంద్ అని చెప్పి పిలుస్తున్నాం. ఇప్పటిదాకా 1969 ఉద్యమం జరిగింది. మరి ఈ ఉద్యమ కాలంలో 1969 ఉద్యమం అనేది జరిగింది. ఈ ఉద్యమ కాలంలో రైట్ 1969 ఉద్యమం జరిగింది కదా. ఈ ఉద్యమ కాలంలో ఒక్కసారైనా మరి telangana బంద్ అనేది కొనసాగిందా? నో, ఒక్కసారి కూడా telangana బంద్ అనేది కొనసాగలేదు. మరి ఇప్పుడే స్పెషల్గా ఈ యొక్క మార్చి 3 తారీఖు నాడే telangana బంద్ అనేది కొనసాగింది అంటున్నాం. ఎన్ని తారీఖు నాడు అంటున్నామంటే మార్చి 3 తారీఖు నాడు మొదటిసారిగా telangana బంద్ అనేది వచ్చింది 1969 ఉద్యమంలో. కాబట్టి దీన్నే ఏమంటారు అంటే తొలి telangana బంద్ అని చెప్పి పిలుస్తాం. దీన్నే ఏమంటున్నాం సార్? తొలి telangana బంద్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. సార్ దేన్ని తొలి telangana బంద్ అని చెప్పి పిలుస్తున్నా? మార్చి 3 తారీఖును తొలి telangana బంద్ అని చెప్పి పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. దీనిపైన మనకు ప్రీవియస్ ఎగ్జామ్లో 2 టైమ్స్ క్వశ్చన్ అడిగిండు. ఎప్పుడెప్పుడు అడిగిండు అంటే 2018 ఎస్ఐ కానిస్టేబుల్ ఎస్ఐ మే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో దీని మీద క్వశ్చన్ అడిగిండు. 2018 ఎస్ఐ ప్రిలిమ్స్లో దీని మీద బిట్ అడిగిండు. ఓకే, ఇది ఇక్కడ బిట్ పడ్డది. ఓకే, నెక్స్ట్ ఈ తొలి telangana బంద్ అనేది ఇక్కడ జరిగింది కదా. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే దీనినే ఏమంటున్నామంటే ఈ యొక్క నిరసన దినముగా భావిస్తారు. మార్చి 3ను ఏమంటాము అంటే నిరసన దినము అని చెప్పి పిలుస్తున్నాం. ఇప్పటిదాకా ఎక్కడా నిరసన కార్యక్రమాలు జరిగినాయి కానీ ప్రొటెస్ట్ డే అనేది ఎప్పుడు కండక్ట్ చేయలేదు. దీన్ని నిరసన దినముగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. దేన్ని? మార్చి 3 తారీఖును నిరసన దినము అని చెప్పి సెలబ్రేట్ చేసుకున్నారు అంటున్నా. ఎన్నడూ? మార్చి 3 తారీఖు నాడు అని చెప్తున్నాం. ఓకే, ఇప్పుడు ఇదే మార్చి 3 తారీఖు నాడు నేను ఒక గొప్ప వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నా. ఆయన పేరు ఏం పేరు అంటే కొర్రపాటి పట్టాభి రామయ్య. ఏం పేరు అంటున్నామండి? కొర్రపాటి పట్టాభి రామయ్య అంటున్నాం. పొరని పేరు రాస్తున్నా చూడండి, ఏం పేరు అంటున్నామండి? ఫస్ట్ మార్చి 3 అని రాయి ఇక్కడ.
ఇక్కడ మార్చి 3 అని రాసిన, మార్చి 3 తారీఖు. ఓకే, ఏం జరిగింది అంటే నేను ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నా. ఆయన పేరు ఏం పేరు అంటే కొర్రపాటి పట్టాభి రామయ్య. ఏం పేరే? కొర్రపాటి పట్టాభి రామయ్య అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? కొర్రపాటి పట్టాభి రామయ్య అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఈ కొర్రపాటి పట్టాభి రామయ్య ఎవరు, అసలు ఈయన గురించి నేనెందుకు చెప్తున్నా అనే డౌట్స్ కూడా మీకు రావాలి. రాకపోతే ఇజ్జత్ పోతుంది మళ్ళా. యాజ్ ఏ ఆస్పిరెంట్గా ఒక సబ్జెక్ట్ టీచ్ చేస్తున్నప్పుడు మీరు వింటున్నప్పుడు మీకు లేని లేని డౌట్లని రావాలి, లేకపోతే మైండ్ చక్కగా పనిచేస్తున్నట్టు లేదు. ఓకే, ఇప్పుడు కొర్రపాటి పట్టాభిరామయ్య ఎవరు అని మీరు నన్ను అడగాలి, అడగకుండా నేనే చెప్తా. ఏ ఊర్రా పోడా అని నేను అడిగిన, ఏమది ఇక్కడ కాదయా, తూర్పుగోదావరి జిల్లా అని చెప్పిండు. ఏ జిల్లానట? తూగో జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఇంతేనా ఇంకేమైనా ఉందా అని అడిగిండు. అడిగితే ఆయన ఏమన్నాడు అంటే, ఈయన ఒకప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసిండంట. ఎక్స్ ఎమ్మెల్యే అంటున్నా. ఏమంటున్నామండి? ఎక్స్ ఎమ్మెల్యే, మాజీ శాసనసభ్యులు. ఓకేనా? ఏ రాష్ట్రంలో? ఈ యొక్క మద్రాసు రాష్ట్రంలో. ఈయన ఎక్కడ అంటున్నామండి? మద్రాసు రాష్ట్రానికి, ఈయన ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ఎమ్మెల్యేగా పనిచేసిండు, మాజీ శాసనసభ్యులు అయిపోయిండు. మరి నేను అడిగిన, ఏం పట్టాభిరామన్న ఇంతకు నీది ఏ పార్టీ అని అడిగిన. అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను ఎర్ర జెండా ఏడ ఉంటే అన్నే ఉంటా అన్నాడు. అంటే ఎర్ర జెండా అది ఏ పార్టీవా? కమ్యూనిస్టులు. ఈయన ఏ పార్టీకి చెందినటువంటి పోరాడు? ఈయన కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి గొప్ప వ్యక్తి. సో ఈయన గురించి ఎందుకు చెప్తున్నా, ఈయన ఎలివేషన్లు ఎందుకు ఇస్తున్నా ఈయన గురించి అని మీకు అనిపిస్తుంది. ఓ ఇంకో ముచ్చట కూడా చెప్తా. ఈయన ఒక పత్రికను కూడా ఏర్పాటు చేసిండంట. ఏమే రామన్న ఏం పత్రికను తెచ్చినవే అని నేను అడిగిన. అడిగితే ఆయన ఏమన్నాడు అంటే, నవశక్తి అనే పత్రికను తీసుకొచ్చిండు. ఏ పత్రికను తీసుకొచ్చిండు? నవశక్తి అనే పత్రికను తీసుకొచ్చిండు. ఓ సారు ఏం తెచ్చిండు? నవశక్తి అనే పత్రికను తెచ్చిండు. ఎవలే? ఇగో కొర్రపాటి పట్టాభిరామయ్య నవశక్తి అనే పత్రికను తెచ్చిండు. ఈ పత్రికకు ఈయన ఎడిటర్గా పనిచేశాడు. ఎడిటర్ అంటే ఏందయ్యా? సంపాదకుడిగా పనిచేసిండు. ఎవరు పనిచేసిర్రు ఎడిటర్గా? కొర్రపాటి పట్టాభిరామయ్య గారు సంపాదకుడిగా పనిచేశాడు ఈ యొక్క నవశక్తి అనే పత్రికకు. ఈయన ex MLA, belongs to communist party. ఈయన editor of Navashakti, okay, belongs to Thurpu Godavari district. ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈయన గురించి ఇన్ని ఎలివేషన్లు ఇచ్చిన తర్వాత ఈయన చేసిన పని ఏందో చెప్పాలి కదా. సార్ చాలా గొప్ప వ్యక్తి, telangana ప్రాంతంలో telangana రాష్ట్రం ఏర్పాటు కావాలని పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతూ ఉంటే ఆ ఉద్యమానికి మద్దతునిచ్చినటువంటి ఆంధ్ర నాయకుడు కొర్రపాటి పట్టాభిరామయ్య. telangana ఉద్యమానికి మద్దతు ఇచ్చినటువంటి నాయకుడు కొర్రపాటి పట్టాభిరామయ్య. ఏం చేసిండో చెప్పు, మద్దతు మద్దతు అంటావు అని మీ మైండ్ కనిపిస్తుంది. చెప్పకపోతే ఇది చదువుతా అదే ఇక రైట్ చెప్తా చూడు. ఈయనే సెక్రటేరియట్ ఉంటుంది కదా, గదే సచివాలయం. గా సచివాలయం ముందట ఈయన ఏం చేసిండు అంటే నిరాహార దీక్ష చేసిండంట. ఎన్నడు నిరాహార దీక్ష ప్రారంభించిండు? మార్చి 3 తారీఖు నాడు ఈ పెద్ద మనిషి నిరాహార దీక్షను ప్రారంభించిండు అంటున్నా. ఓ సారు ఎవరు? కొర్రపాటి పట్టాభి రామయ్య. మార్చి 3 తారీఖు నాడు andrapradesh సచివాలయం ముందట ఏం చేసినవయ్యా అంటే ఆమరణ నిరాహార దీక్షను ప్రారంభించిండు. నేను అడిగినా, ఏం సారు నీకేం బాధ వచ్చే, ఎందుకు ఎత్తున్నావు అని అడిగిన. తెలంగాణ ఉద్యమం నికాసైన ఉద్యమం, ఆంధ్ర telangana విలీనం తర్వాత telangana ప్రాంతం వెనుకబడ్డది. telangana ప్రాంత నిధులను ఈ ఆంధ్రులంతా దోసుకున్నారు, తిరిగి రిటర్న్ ఇచ్చేయాలి, లేకుంటే లావైపోతారు. అందుకే నేను ఏమంటున్నాను అంటే ఈ ఆంధ్ర telangana ప్రాంత విలీనం వల్ల telangana వాళ్ళు నష్టపోయారు. కాబట్టి ఈయన ఏమన్నాడు అంటే ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటుకు నా యొక్క మద్దతును ప్రకటిస్తున్నా అని చెప్పిండు. ఏమన్నాడండి? ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటుకు నేను మద్దతును తెలియజేస్తున్నాను, ఈ యొక్క telangana ఉద్యమానికి నా యొక్క మద్దతు తెలుపుతున్నా, ప్రత్యేక telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈయన సచివాలయం ముందట ఆమరణ నిరాహార దీక్షను కూడా ఈయన ప్రారంభించడం జరిగింది. ఇలా ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోక ముందుకే ఈయన ఒక పంప్లెంట్ కూడా పబ్లిష్ చేసిండు. కరపత్రం అంటారు కదా, అదే గిట్ల పేపర్లు ఉండయా, అడ్వర్టైజ్మెంట్ పేపర్లు A4 సైజులో రావా, గట్ల ఈయన ఒక పాంప్లెట్ రిలీజ్ చేసిండు. ఆ పాంప్లెంట్ పేరు ఏం పేరు అంటే telangana రాష్ట్రం ఎందుకొరకు అనే కరపత్రాన్ని ఈయన తీసుకొచ్చిండు. ఇగో బాగా యాది పెట్టుకోలే, ఏం జరుగుతుంది, telangana తీసుకొచ్చిందేమో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు, telangana రాష్ట్రం ఎందుకొరకు తెచ్చిందేమో కొర్రపాటి పట్టాభిరామయ్య. ఈయన తీసుకొచ్చినటువంటి పాంప్లెంట్ ఏంటిది అంటే telangana రాష్ట్ర ఏర్పాటు ఎందుకొరకు, ఎందుకొరకు చెప్పువే నువ్వే, telangana రాష్ట్ర ఏర్పాటు ఎందుకొరకు అని చెప్పి ఈయన ఒక కరపత్రాన్ని విడుదల చేసాడు. అంటే telangana రాష్ట్రం ఏర్పాటు వద్దు అని చెప్పి అడుగుతున్నారు కదా, ఈ క్రమంలో telangana రాష్ట్రం ఏర్పాటు ఎందుకొరకు అనే అంశం మీద ఈయన మంచిగా రాసిండు అంటున్నారు. telangana రాష్ట్రం ఎందుకొరకు అని చెప్పి ఒక ఆర్టికల్ రాసి ఇది పాంప్లెట్ రూపంలో ఈయన విడుదల చేయడం జరిగింది అంటున్నాం. ఎవరు విడుదల చేసిరు అంటున్నా? కొర్రపాటి పట్టాభిరామయ్య గారు విడుదల చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎన్ని తారీఖు నాడు అంటున్నామండి? మార్చి 3 తారీఖు నాడు telangana రాష్ట్రం ఏర్పాటు ఎందుకొరకు అని చెప్పి ఈయన ఒక కరపత్రమును విడుదల చేసినాడు. ఏమి విడుదల చేసినాడు? కరపత్రమును విడుదల చేసిండు. ఎవరు చేసిర్రు అంటున్నా? కొర్రపాటి పట్టాభిరామయ్య కరపత్రమును విడుదల చేసిండు అంటున్నా సారు. ఇక అర్థమైంది అనుకుంటా. ఇదే రోజున కొంతమంది పోరగాన్లు కూడా సచివాలయం దగ్గర లొల్లి లొల్లి చేసి, రే telangana రాష్ట్రం కావాలి, ఆంధ్రోళ్ళంతా telangana నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి పెద్ద పెద్ద ఎత్తున పెద్ద ఫైటింగ్లే అయినాయి ఈడ. ఇక అట్లా ఫైటింగ్లను చూసుకుంటా కూర్చుంటే ఏం చెయ్యం కదా, నెక్స్ట్ డేకి పోవాలి కదా. ఇక ఇలా మార్చి 6 తారీఖు telangana రాష్ట్రంలో మస్తు మంది బీసీలు ఉంటారు. గా బీసీలలో telangana లో బీసీలలో చైతన్యం తేవాలని చెప్పి 1969 మార్చి 6 తారీఖు నాడు బీసీలంతా ఒక మీటింగ్ కండక్ట్ చేసిర్రు. దాన్నే బీసీ సంఘాల సమావేశము అని చెప్పి మాట్లాడతాం. ఇవాళ మొన్న నిన్న మొన్నటి దాకా తీన్మారు మల్లన్న బీసీ గర్జన బీసీ చైతన్య వేదిక అని మీటింగ్ల మీద మీటింగ్లు దంచుతుండు కదా ఉపన్యాసాలతోటి. ఏం మల్లన్న ఏమో గట్ల గట్ల చేస్తున్నావు బీసీ మీటింగ్లు ఎందుకే మల్లన్న అని నేను అడిగితే మల్లన్న ఒకటే చెప్పిండు, బిడ్డ నేను మంత్రినో ముఖ్యమంత్రినో కావాలంటే ఈ మాత్రం ముస్తి అస్తిత్వం ఉనికి నాకు ఉండాలి కదా తమ్మి అన్నాడు. బరాబరే మల్లన్న, నువ్వు బీసీల్లో చైతన్యం తెస్తావు, నువ్వైతే డెవలప్ అవుతావని నేను చెప్పిన, అవునా కాదా? రైట్. ఇప్పుడు గిట్లనే బీసీ సంఘాల సమావేశం నడుస్తుందా? ఎన్నడు సార్ అని మీరు నన్ను అడిగిర్రనుకో, నేను ఒక్కటే ముచ్చట చెప్తా, మార్చి 6 తారీఖు అంట, గంతకు మించి నేనేమంటా. రైట్. బీసీ సంఘాల సమావేశం ఎప్పుడు జరిగింది? మార్చి 6 తారీఖు నాడు. ఓ సారు ఏడ జరిగింది అని మీరు నన్ను అడగాల. అన్నే జరిగింది మీటింగ్ పెట్టుకున్న కాడ బీసీ సంఘాల సమావేశము అని చెప్తున్నాం. సార్ ఏంటి సార్ బీసీ సంఘాల సమావేశం ఎప్పుడు జరిగింది? మార్చి 6 తారీఖు నాడు బీసీ సంఘాల సమావేశము అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. సార్ ఏం జరిగింది అంటున్నా? బీసీ సంఘాల సమావేశం మార్చి 6 తారీఖు నాడు జరిగింది అంటున్నా. రైట్. మార్చ్ 6 తారీఖు. రాయి మంచిగా రాయి, ఆగమాగం రాయకు, పిల్లలు ఉన్నారు ఇబ్బంది పడతారు, అలా కలకల మంచిది కాదు. సరే రైట్. ఇప్పుడు నేను రాస్తున్న చూడుర్రి, ఏం రాస్తావో చెప్పు. బీసీ సంఘాల సమావేశం రాసినవా? అయిపోయిందా? ఓవర్. బీసీ సంఘాల సమావేశం ఏడ జరిగిందని మీరు నన్ను అడగాలి కదా. ఎన్నో దగ్గర మీటింగ్ పెడితే ఆగురు జర. బీసీ సంఘాల సమావేశం జరిగింది, ఎక్కడ జరిగింది అని నేను అడిగిన, ఇక గానే జరిగింది సారు, గా హైదరాబాద్లో. ఏడ జరిగిందే? ఈ హైదరాబాద్లో జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఏంటిది? బీసీ సంఘాల సమావేశం ఏడ జరిగింది అంటున్నా హైదరాబాద్ వేదికగా ఈ బీసీ సంఘాల సమావేశం అనేది జరిగింది. అవు సారు ఈ మీటింగ్కు అగో అధ్యక్షుడు ఎవరు అని మీరు నన్ను అడగాల. అడుగుతారా అడగరా? అడిగిర్రు. అడిగితే నేను ఏం చెప్తా అంటే దీనికి అధ్యక్షుడిగా ఆయన గౌతు లచ్చన్న పేరు చెప్తా. అగో ఈయన ఎవలే అంటే ఆంధ్ర అయినవే, telangana కు telugu వచ్చింది అంటే ఆంధ్రోళ్ళు ఒల్లి పెడితేనే telangana కు telugu వచ్చింది. గట్ల గౌతు లచ్చన్న స్వతంత్ర పార్టీకి చెందినటువంటి నాయకుడు, ప్రతిపక్ష నేత గౌతు లచ్చన్న అధికార పక్షం మీద విమర్శలను గుప్పిస్తూ ఏం చేసినాడు అంటే బీసీ సంఘాల సమావేశంలో ఈయన ముఖ్య అతిథిగా చీఫ్ గెస్ట్గా పార్టిసిపేట్ చేసిండు. ఎవరు?
గౌతు లచ్చన్న. నేను అడిగిన ఏమే గౌతు లచ్చన్న ఏందే కథ అని నేను అడిగిన. అడిగితే గౌతు లచ్చన్న ఏమన్నాడంటే ఈ మీటింగ్లో కొన్ని తీర్మానాలు చేసినాం తమ్మి అన్నాడు. చెప్పరా అదే మరి తీర్మానాలని నేను అడిగితే అన్న ఊకుంటాడా? ఇక చెప్తూనే ఉంటాడు తీర్మానాలు, ఇక మనం రాస్తూనే ఉండాలి బుక్ పట్టుకొని. ఇక తీర్మానాలు, ఇక తీర్మానాలు ఏమిటి అంటే సుడుర్రి ఏమేమి తీర్మానాలు ఉన్నాయంటే ఈయన ఒక్కటే ముచ్చట చెప్తాడు ప్రతిపక్ష నాయకుడు. ఏమంటాడంటే ఏ ప్రతిపక్ష నాయకుని చూసినా ముఖ్యమంత్రి గారు మీకు పరిపాలన చేయడం శాతనైతలేదు, మీరు రాజీనామా చేయండి ఆ సీట్ ఇంకొకరికన్నా అప్పగించండి తెలియకల్లోనికి అంటారు. ఈయన కూడా గదే ముచ్చట అన్నాడు. ఏమన్నాడు? ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, telangana నాయకుడికి అవకాశం కల్పించాలి అని చెప్పిండు. అగో బరాబరే కదా, మంచిగానే చెప్పిండు కదా. ఏమన్నాడా? ముఖ్యమంత్రి గారు మీకు పరిపాలన శాతనైతే లేదువా, ఏం పరిపాలన నడిపిస్తున్నావువా నువ్వు ఆగమాగము, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి అన్నాడు. అగో అయిపోయా, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చెయ్యాలి, చేస్తే చేస్తాడు లేకుంటే లేదు, చెప్పడం మన బాధ్యత. ఓకే, మరి ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే కొత్త ముఖ్యమంత్రి ఎవడు రాని మీకు మళ్ళీ డౌట్ వస్తుంది కదా. అందుకే ఆయన ఏమన్నాడంటే telangana ముఖ్యమంత్రిని చెయ్యాలి అని చెప్పిండు. ఓసారి ఎవరిని ముఖ్యమంత్రిని చేస్తాం? telangana ముఖ్యమంత్రిని చేస్తాము అని చెప్పినాడు. అగో మంచిగానే ఉంది కదా ముచ్చట. telangana వారిని telangana నాయకుడికి అవకాశం కల్పించాలి అని చెప్పిండు. ఎవరికి అవకాశం కల్పించాలి? telangana నాయకుడికి అవకాశం కల్పించాలి అని చెప్పినాడు. ఎవరు చెప్పినారు అంటున్నా ఈ యొక్క ఏం పేరైన పేరు గౌతు లచ్చన్న. ఇది ఒక్కటేనా ఆయే తీర్మానం అని నేను మళ్ళీ అడిగితే ఏం లేదు, రాష్ట్రంలో ఇటీవల అనేక సంఘటనలు జరిగిన నిరసన ఘటనలు, వాటిపైన న్యాయ విచారణ జరిపించాలి అన్నాడు. రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి సంఘటనలపైన న్యాయ విచారణ జరిపించాలి అని చెప్పినాడు. అగో మళ్ళో ముచ్చట్న అవు ఇది కండిషన్ నెంబర్ 2 అని వేసుకో నంబర్ 2 అయింది. ఏమంటాము? ఈ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి సంఘటనలపైన న్యాయ విచారణ జరిపించాలి. ఇటీవల జరిగిన సంఘటనలపై న్యాయ విచారణ జరిపించాలి అని చెప్పినాడు. ఓ సారు ఏం జరిపించాలి? న్యాయ విచారణ అనేది చేపట్టాలి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. Okay right. ఇగో ఇది ఒకటేనా సారు, ఇంకేమన్నా లేవ్వా అని మీరు నన్ను అడగాలి కదా. అడిగితే నేను మూడో పాయింట్ కూడా రాస్తా. ఓ ఏంది సారు అంటే అల్లర్లలో నష్టపోయిన కుటుంబాలకు ఈ యొక్క ఈయన అంటే ఈ ఉద్యమ కాలంలో కొంతమంది కుటుంబాలు నష్టపోయినాయి. ఏంది అంటే వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. అలాంటి కుటుంబాలపైన ఈయన సానుభూతిని తెలియజేస్తూ వారికి ఈ యొక్క అంటే నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పినాడు. ఏమన్నాడండి? ఈ యొక్క అల్లర్లలో నష్టపోయిన ఈ ఉద్యమంలో, ఉద్యమం అని రాయాలా అల్లర్ల అని రాయాలా? ఎట్లా రాసినా ఒకటే, అల్లర్లలో మంచిగానే రాసినా ఏం ఆగం కావద్దు. అల్లర్లలో నష్టపోయిన కుటుంబాలకు రాయిగా నువ్వేదో ఒకటి రాస్తావు, మేము చదువుతాం. అల్లర్లలో నష్టపోయిన కుటుంబాలకు మేము ఏం చేస్తామట అంటే అది సానుభూతి చెప్పిండు. అబ్బా మస్తు బాధ అనిపిస్తుందా, గిట్ల అయిపోయానేం బా కిస్మత్ అని గిట్ల సానుభూతిని వ్యక్తం చేసిండు అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ వాళ్ళకి నష్టపరిహారం కూడా కల్పించాలి అంటే నష్టపరిహారం కూడా కట్టియాలి అని చెప్పిండు రాష్ట్ర ప్రభుత్వాన్ని. అవునా, ఎక్స్గ్రేషియా ఇస్తారు కదా, ఆన్నో ఈన్నో భూకంపం వచ్చేమని అయిందనుకో వాళ్ళు ఏం చెప్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఎక్స్గ్రేషియా అంటారు కదా, గట్ల ఇది కూడా. ఏవోతే ఇంకేమన్నారు అంటే విద్యా సంస్థలలో exams పెడుతుర్రు. అరే ఎవడ్రా మిమ్మల్ని exam పెట్టమన్నది? రాష్ట్రుడు ఎవడని ఉన్నాడు రా మనిషి అన్నోడు? telangana ప్రాంతాల్లో ఒక్కడు exam రాస్తలేడు, ఈ గవర్నమెంట్ వానికేమో సోకిదోటి exams పెడతామని exams అన్నీ వాయిదా వేయాలి అని చెప్పిండు. ఏమన్నాడా, రాష్ట్రంలోని విద్యా సంస్థలలో ఎగ్జామ్స్ని వాయిదా వేయాలి అని చెప్పిండు. ఇది కండిషన్ నంబర్ 4. యొక్క రాష్ట్రంలోని విద్యా సంస్థల్లో ఎగ్జామ్స్ని వాయిదా వేయాలి అని చెప్పి మాట్లాడడం జరిగింది అని చెప్తున్నాం. వాయిదా వేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఆగో సార్ ఏంది ఎగ్జామ్స్ని వాయిదా వేయాలి అని చెప్పినారు. ఇగో గిట్లు ఉంటుందా కథ. ఇవన్నీ ఏ మీటింగ్లు అయిందయ్యా అంటే బీసీ సంఘాల సమావేశంలో గీ ముచ్చట్లు నడిచినాయి అని చెప్తున్నాం. ఏ మీటింగ్లో నడిచినాయి? బీసీ సంఘ సమావేశంలో గీ ముచ్చట్లు అనేటివి నడిచినాయి, గట్టిగానే నడవలేదా? బీసీ సంఘాల సమావేశం ఎప్పుడు జరిగింది సారు అంటే మార్చి 6 తారీఖు. ఎవరు అధ్యక్షతన సారు అంటే గౌతు లచ్చన్న. ఎవలాయ గౌతు లచ్చన్న అంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడు అని చెప్పి నేను మాట్లాడతా. గింతే, ఇక ఏం లేదు ఇక్కడ పెద్ద పెద్ద ముచ్చట్లు. ఇక మార్చి 6 తారీఖు తర్వాత నేను మార్చి 7 తారీఖు ఏమైందో చూపిస్తా. ఓకేనా? డన్.